Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మార్నింగ్ 9 o'clock అలా అవుతుంది. మేమైతే ఏలూరు వెళ్తున్నాం అనమాట. మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి ఫస్ట్ బర్త్డే పార్టీ ఉంది. సో దాన్ని అటెండ్ అవ్వడానికి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ షాపింగ్ కూడా అయిపోయింది, Gift shopping కూడా తీసేసుకున్నా, ఇదిగో పక్కనే పెట్టానులేండి. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవుతున్నాం కదా, తీసుకెళ్ళడానికి గుర్తు మర్చిపోకుండా గుర్తుగా ఉంటుందని ఇక్కడ ముందే పెట్టాను అనమాట. సో ఆ షాపింగ్ అంతా కూడా వ్లాగ్ చేశాను, అంటే వీడియో తీశాను, అది కూడా ఈ వ్లాగ్లోనే ఇంక్లూడ్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అవ్వాలన్నమాట. ఇంకా చేతన్ కూడా రెడీ అయిపోయాడు. ఇట్రా చేతన్ చూపిస్తుందా? ఇదిగోండి చేతన్, హాయ్ చెప్పు. ఎక్కడికి వెళ్తున్నాం? బర్త్డే. ఎక్కడికి? మమ్మల్ని వెళ్తున్నామా? బాయ్ చెప్పు అందరికి. బాగున్నారా అన్నాడు. భోజనం చేశారా అను? భోజనం చేసారా? మా అమ్మ రాడు, మా అమ్మ అక్కడే ఉంటాడు. మనమే మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాం. వెళ్దాం ఊరు. సో ఇంక ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి. బైక్ మీద వెళ్దాం అనుకుంటున్నాము. క్లైమేట్ అంతా బాగానే ఉందిలేండి, పెద్ద ఎండ కూడా ఏం లేదు, అంతా బాగానే ఉంది. ఇంక బైక్ మీద వెళ్ళిపోతాం అనమాట. సో ఇంక ఈ వ్లాగ్ అంతా నేను బర్త్డే పార్టీ అక్కడంతా కూడా షేర్ చేస్తాను మీతో. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. సో ఇది వచ్చేసి ముందు రోజు నైట్ అనమాట. షాపింగ్కి వచ్చామండి. బేబీ గర్ల్ కదా, ఇలాంటి ఫ్రాక్స్ ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను అనమాట నేను. నాకు ఇలాగ ఆడపిల్లల ఫ్రాక్స్ అన్న డ్రెస్సులు అన్నా చాలా ఇష్టం, చాలా ఇంట్రెస్ట్. కానీ చేతన్ అబ్బాయి అయిపోయాడు కదా, ఇంక అందుకే ఆ కోరికలు ఏం తీరట్లేదు. అప్పటికీ చేతన్కి కూడా చాలా చూసి ఇష్టమైనవే కొంటూ ఉంటాను, కానీ బట్ అలా అయినా ఆడపిల్లలు అందరం రాదు కదా. సో ఇంకా అందుకే ఆడపిల్లలకి అనేసరికి షాపింగ్కి నేను కొంచెం ఎక్సైట్ అవుతాను అనమాట. అలాగే కలెక్షన్ కూడా చాలా ఎక్కువ చూస్తాను, చాలా ఇష్టంగా కొంటాను వేరే ఎవరికి తీసుకెళ్ళినా కూడా. అలాగే ఇక్కడ చాలా టైం అయితే స్పెండ్ చేశాను. ఇక్కడ ఫ్రాక్స్ అవి చాలా ఉంటాయి. ఫస్ట్ స్టెప్కి వచ్చాము మేమైతే. సో ఇక్కడే తీసుకుంటాం మ్యాక్సిమం బేబీస్వి. ఫస్ట్ క్రైలో ఉంటాయి కానీ బట్ ఈ మధ్య కలెక్షన్ తగ్గిపోయింది అనమాట. ఇంకా చేతన్కి స్టార్టింగ్ నుంచి కూడా ఎక్కువ ఫస్ట్ స్టెప్పే. ఫస్ట్ క్రై మనకి రీసెంట్గానే పెట్టారు కదా భీమవరంలో, ఇంతకుముందు ఎక్కువ ఫస్ట్ స్టెప్పే అనమాట. ఇంకా అదే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడికే వచ్చేసాం. ఇంకా డైరెక్ట్గా చూస్తే ఇక్కడ కలెక్షన్ అయితే చాలా ఉంది. నేనే తేల్చుకోలేకపోయాను, బట్ సైజెస్ కూడా చూసుకోవాలి కదా. నేను తీసుకునేది పార్టీ వేర్ ఫ్రాక్ అనుకున్నాను అనమాట. సో అది మనం కొంచెం కాస్ట్ బాగానే పెట్టుకుంటాం కదా, 1500 2000 ఆ రేంజ్లో ఉంటుంది. ఇంకా అలాంటప్పుడు అది ఒక 4-5 టైమ్స్ అయినా వేసుకుంటే బాగుంటుంది కదా. అందులోనూ పిల్లలు త్వరగా అవుట్గ్రో అయిపోతూ ఉంటారు. సో మనకి ఆ సైజ్ ఫిట్ అవ్వదు కాబట్టి దాన్ని చూసుకొని పర్చేస్ చేసుకోవాలి.
అలా నేను ఒక 6 మంత్స్ గ్యాప్ ఉండే విధంగానే పర్చేస్ చేశాను. సో 12 to 18 అలా తీసుకున్నాను అనమాట. సో that ఈజీగా ఉంటుంది కదా అన్నట్టుగా. అలా సైజ్ దొరికితేనేమో డ్రెస్ బాగోదు, డ్రెస్ బాగుంటే సైజ్ దొరకదు అన్నట్టు ఉండేది నాకు. ఆ రోజు చాలాసేపే షాపింగ్లో నేను స్పెండ్ చేశాను. కొన్ని చూస్తుంటేనేమో సింపుల్గా ఉన్నాయి, బట్ కొన్ని ఏమో బాగున్నాయి, సైజెస్ లేవు. ఇలా అయితే నా షాపింగ్ హంట్ కొనసాగుతూ ఉందన్నమాట. మీన్ వైల్ ఇక్కడ చేతన్ చూడండి, అక్కడ దొరికినవన్నీ చూసుకుంటూ చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. ఏదో అవన్నీ వాడే కొనేసుకుంటాడు అన్నట్టుగా చాలా ఎక్సైట్ అయిపోయాడు అనమాట. ఇక్కడ స్పెట్స్ ఉంటే అవి పెట్టుకుని మొత్తం స్టోర్ అంతా తిరిగేస్తూ ఉన్నాడు. అండ్ చిన్న సైజ్ చంద్రముఖి అయిపోయాడని చెప్పాలి. ఇక్కడ ఈ స్టోర్లో కనిపించేవన్నీ కూడా బేబీ కలెక్షన్ కదా, వాడికి అన్నీ చూసి చాలా ఎక్సైట్మెంట్ వచ్చేసింది. అండ్ ఫుల్ హ్యాపీనెస్తో పరుగులు పెడుతూ అవి ఇవి తీసుకొచ్చి, అమ్మ స్పెట్స్ బాగుందా, అమ్మ బాక్స్ బాగుందా, అమ్మ షూ బాగుందా, అమ్మ బాటిల్ బాగుందా అని నా దగ్గరికి వచ్చి చెప్తూ ఉన్నాడు. నాకైతే వాళ్ళు ఒక రకంగా చంద్రముఖియే కనిపించింది. భలే నవ్వొచ్చింది అసలు. మా హస్బెండ్ ఏమో మీన్ వైల్ వీడియో తీసుకుంటూ వాడిని తీసిన వస్తువులన్నీ తీసిన చోట పెట్టేలా చూస్తూ ఉన్నారనమాట. మళ్ళీ తీసి పడేస్తే ఒకవేళ డ్యామేజ్ అయితే ఇబ్బంది కదా, అండ్ that వాడికి కూడా తెలియాలి కదా తీసింది తీసిన చోటే పెట్టాలి, అలా తీసుకోకూడదని. ఇంకా అందుకే ఆయన అయితే వెనకాల తిరుగుతూ ఉన్నారనమాట. నేను ఇలా షాపింగ్ చేస్తూ ఉంటే పాపం మీన్ వైల్ మా హస్బెండ్ వీడియో తీస్తూ వాడిని మేనేజ్ చేస్తూ ఉంటారు ఎప్పుడైనా అంతే. ఇంకా ఫైనలైజ్ చేసేసా నేనైతే ఈ రెండిట్లో ఏది బాగుందని ఇంకా ఆయన అడుగుతున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే ఇంకా లైట్ కలర్ ఫ్రాకే బాగుందని చెప్పారు. ఈలోగా చేతనికి మళ్ళీ ఏరోప్లేన్ దొరికింది, ఇంకా అది తీసుకొచ్చి చూపిస్తున్నాడు అనమాట. ఇది బాగుందా, ఇది తీసుకుందామా, అది తీసుకుందామా అని అన్నీ అడుగుతూనే ఉన్నాడు. త్రూ అవుట్ the shopping అంతా అలాగే అడిగాడు. కానీ కాకపోతే ఇంకా లాస్ట్కి ఇంకెళ్ళే ముందు మేము చెప్పాము, నాన్న ఇవన్నీ కొనుక్కోవడానికి రాలేదు మనం ఈరోజు బర్త్డే గర్ల్కి షాపింగ్ కోసం వచ్చాము, బర్త్డే గర్ల్ ఫ్రాక్ మాత్రమే తీసుకోవాలి, ఇంకేం కొనకూడదంటే పాపం విన్నాడులేండి. ఏం మారం చేయలేదు, తీసినవి తీసిన చోట పెట్టేసి సైలెంట్గా వచ్చేసాడనమాట. అది మాత్రం మంచిదే. చక్కగా ఇంతకుముందు కూడా అలాగే చేసేవాడు, ఇప్పుడు అలానే చేస్తున్నాడు. ఇంకా నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది ఆ విషయం. వాడు మాత్రం ఏడ్చి అది కొనండి ఇది కొనండి అంటే మనకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా. పాపం చెప్పింది బాగానే అర్థం చేసుకుంటాడు. అంతవరకు మేమైతే లక్కీ అని చెప్పాలి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఫంక్షన్ రోజు మార్నింగ్ అనమాట. ఇంకా మేము ముగ్గురం అయితే ఇలా రెడీ అయిపోయాము. నేనైతే వీడియో తీస్తాను నించోమంటే మా హస్బెండ్ ఎత్తుకుంటా అన్నారు చేతన్ని. కానీ వాడైతే ఈ మధ్య అస్సలు ఎత్తుకొనివ్వట్లేదండి. బాగా నడవడం పరిగెట్టడం ఇవన్నీ వచ్చేసాయి కదా, ఇంకా సెల్ఫ్గా వాడంతట వాడే ఫొటోస్ దిగుతాడంట. అండ్ స్టైల్ ఇవ్వమని చెప్తున్నాడు మా హస్బెండ్కి. మేమైతే షాక్ అయిపోయి నవ్వుకొని చచ్చామని చెప్పాలి. అసలు ఎంత నవ్వు వచ్చిందంటే అసలు బాగా ఫన్నీగా అనిపించింది అసలు. వాడంట స్టైల్గా నించుంటాడంట, మా హస్బెండ్ కూడా అలా స్టైల్గా నించోవాలంట, నేను వీడియో తీయాలంట. అసలు ఈ స్టైల్స్ ఏంటో నాకేం అర్థం కావట్లేదు. అసలు వీడి వయసుకి వీడు చేసే పనులకి ఏమీ అస్సలు పొంతనుండదు అనుకుని నవ్వుకున్నాం మేము. సో నేను కూడా ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. బైక్ మీద వెళ్దామని డిసైడ్ అయ్యాము. అప్పుడు ఏంటంటే క్లైమేట్ అంతా బాగుంది, రెయిన్స్ అవి పడ్డాయి అండ్ కూల్గా ఉందన్నమాట. భీమవరంలో కూడా ఆ రోజు అయితే కొంచెం చినుకులు కూడా పడ్డాయి మార్నింగ్ మేము వెళ్ళే రోజు. ఇంకా అంతా బాగుంది కదా అని చెప్పేసి బైక్ మీద అయితే స్టార్ట్ అయిపోయాము. తీరా మేము ఇంకా అంటే గణపవరం నుంచి నారాయణపురం ఇంకా హైవేలో వెళ్తున్నాం అనమాట. ఈ రోడ్ అయితే బాగుంటుంది, ఇంకా త్వరగా వస్తాం కదా.
అందుకని ఇంకా ఇటు సైడ్ అయితే వచ్చేసాము. బట్ ఇక్కడ నారాయణపురం ఎంటర్ అయ్యే దగ్గరికి ఇంకా వచ్చేస్తున్నాం అనగా ఎండ, అసలైన ఎండ స్టార్ట్ అయిపోయింది. అస్సలు నార్మల్ ఎండ కాదు. మనకి నారాయణపురం వరకు ఒకలా ఉంటే అక్కడి నుంచి ఏలూరు వరకు క్లైమేట్ క్వైట్ డిఫరెంట్గా ఉందన్నమాట. ఇటు సైడ్ అంతా ఎలా ఉందంటే ఏలూరు నియర్కి వచ్చేంత వరకు ఫుల్ వేసవికాలం నడి మధ్యలో మిట్ట మధ్యాహ్నం ప్రయాణం చేస్తే ఎలా ఉంటుంది ఆ ఫీలింగ్ కలిగింది. ఫుల్ థర్స్టీ అనిపించింది అండ్ నీరసం వచ్చినట్టు అనిపించేసింది అనమాట ఎండకి. చేతనైతే ఫుల్ వాలిపోయాడు ఇంకా మా హస్బెండ్ మీద. ఇంక సర్లే జ్యూస్ ఏదైనా తాగుదాం అన్నట్టుగా హైవేలో ఆగామన్నమాట. ఇటు సైడ్ వస్తే ఏంటంటే బాగుంటుంది కదా క్లైమేట్, అంటే ఆ రోడ్ బాగుంటుంది కదా, క్లైమేట్ బాగానే ఉంది కదా అని చెప్పేసి ప్రిఫర్ చేసాము. లేదంటే కైకలూరు నుంచి వెళ్తే మనకు కొంచెం ఎండ అట్లాంటిది ఏమి ఉండదన్నమాట. పల్లెటూరు నుంచి వెళ్తాము, చెట్లు అవి ఉంటాయి కాబట్టి ఎండ ఎఫెక్ట్ అంత ఉండదు. ఎప్పుడు మ్యాక్సిమం అటు వెళ్ళిపోతాము. బట్ ఇక్కడ రోడ్ బాగుంటుంది కదా అని ఈసారి ఇటు సైడ్ ప్రిఫర్ చేసాం అనమాట. అక్కడ వరకు బాగానే ఉంది కానీ బట్ నారాయణపురం నుంచి ఏలూరు మా ఊర్లో కూడా అంతే. అసలు ఆ రోజు ఫంక్షన్లో కూడా ఫుల్ స్వెట్టింగ్, చాలా సఫకేటింగ్ అనిపించింది. చాలా ఎక్కువ ఎండ ఉంది ఏంటో ఆ రోజు. అసలు మా హస్బెండ్ కూడా అదే అన్నారు. అండ్ వెళ్ళే దారంతా మాత్రం చూడటానికైతే చాలా బాగుంది. అంటే వర్షాలు అవి పడుతూ ఉన్నాయి కదా, ప్లాంట్స్ మంచిగా గ్రో అయ్యి ఉన్నాయన్నమాట. ఆ రోజు ఎండ మామూలుగా లేదు, కాకపోతే ఈ ప్లాంట్స్ అవి చూస్తూ ప్రశాంతంగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాం అనిపించింది. రోడ్స్ బాగుంటాయి ఏంటంటే కొంచెం జర్నీ టైం తగ్గుతుంది కదా, సో అలానే త్వరగానే రీచ్ అయిపోయాము మేము ఏలూరు అయితే. అండ్ ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మా తమ్ముడు మళ్ళీ షాపింగ్ చేయమన్నాడు. యాక్చువల్గా ప్లాన్ ఏంటంటే నేను ఇక్కడ షాపింగ్ చేసేస్తానని చెప్పేసి అన్నాను, వాడు అక్కడ తీసుకుంటానని చెప్పాడు. సర్లే అనుకుని అదే ప్లాన్తో నేను ముందు రోజే తీసుకుని స్టార్ట్ అయిపోయాను అనమాట. తీరా వచ్చాక వాడు ఆ ముందు 2-3 డేస్ నుంచి బిజీగా ఈవెంట్స్లో ఫుల్ ఇంకా టైం దొరకకుండా ఉన్నాడనమాట. ఆ రోజు కూడా వాడు ఈవెంట్ వెళ్ళాల్సి వచ్చింది ఈవెంట్కి, బట్ షాపింగ్ చేసే టైం కూడా లేకపోయిందనమాట. ప్రజెంట్ అప్పుడు కూడా ఈవెంట్లోనే ఉన్నాడు. ఇంకా నాకు కాల్ చేస్తే ఇంకా ఏదో ఒకటి గిఫ్ట్ తీసుకుని నువ్వే వెళ్ళు, ఫ్రాక్ కానీ ఏదైనా మంచి డ్రెస్ కానీ ఏదైనా చూసి తీసుకో అని చెప్పాడనమాట. ఇంకా మళ్ళీ నేను చందనాకు వచ్చాను. మా ఊరు చందనాకి వెళ్ళే దారిలోనే ఉంటుంది అనమాట. సో ఇంకా అదైతే కొంచెం యాక్సెసిబుల్గా ఉంటుంది, అక్కడ ఆన్ the వేలో షాపింగ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు కదా అన్నట్టుగా అక్కడికైతే వచ్చాము. సో ఇక్కడికి వచ్చాక మళ్ళీ డైలమా స్టార్ట్ అయింది. నేను తీసుకున్న దాన్ని కాకుండా వేరేలా తీసుకుందామని చెప్పేసి ఆలోచించా. అన్నీ ఒకేలా ఉంటే బాగో కదా, అందుకని అలా ఆలోచించి ఇక్కడ మల్టిపుల్ ఆప్షన్స్ అయితే చూసాను నేను. ఇక్కడ మళ్ళీ ఇంకొక 1 అవర్ టైం స్పెండ్ చేసామని చెప్పాలి. అరౌండ్ 11 o'clockకి అలా ఏలూరు రీచ్ అయిపోయాం కానీ బట్ షాపింగ్లోనే అయిపోయింది ఇక్కడ టైము. ఇక్కడ అన్నీ చూసుకుంటూ ఫ్రాక్స్ చూశాను. ఫస్ట్ ఇక్కడ ఫ్రాక్స్ అవి బాగున్నాయి అనమాట. సర్లే చూద్దామని చూస్తే కొన్ని సైజులు లేవు, సైజులు ఉన్నవేమో అంత బాగాలేవు అనమాట. నేనేమో లైట్ కలర్లో తీసుకున్నాం కదా అని చెప్పేసి డార్క్లో తీసుకుందామని చూస్తున్నా. ఈ రెడ్ ఫ్రాక్ చూశాను కానీ లోపలంతా నెట్ ఉంది, వేసుకుంటే గుచ్చుకుంటే పిల్లలు అస్సలు క్యారీ చేయలేరు కదా, స్మూత్గా అయితే ఉండట్లేదు. ఇంకా ఫస్ట్ చూసిన ఫ్రాక్ పక్కన పెట్టించి వైన్ కలర్ది ఇక్కడైతే పట్టు పరికిణీలు అవి ఉంటాయి కదా, ఇవి చూద్దాము, ఇవేమన్నా ట్రెడిషనల్గా ప్రజెంట్ కొంచెం చిన్నపిల్లలకి బాగా వస్తున్నాయి కదా మోడల్స్, అవి ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి చూసాను అనమాట. అవి కూడా అంతే, అవేం పెద్ద ట్రెండింగ్గా ఉన్న వెరైటీస్ ఏం లేవు, నార్మల్ బేసిక్కే ఉన్నాయన్నమాట. అవన్నీ నాకు ఏంటో అంత అనిపించలేదు. ఇంక సర్లే అని చెప్పేసి ఫ్రాకే తీసుకున్నాను. ఫ్రాక్ అయితే ఇంకా నేను లైట్ కలర్ తీసుకున్నాను కదా అని చెప్పేసి ఇంకా మా తమ్ముడు తీసుకున్న దానికేమో డార్క్ కలర్ ప్రిఫర్ చేశాను. సో ఇవి కూడా ఈ పట్లంగా జాకెట్లు కూడా అంతే 1500, 1000 ఆ రేంజ్లో ఉన్నాయిలేండి. కాకపోతే నాకైతే ఏమంత ట్రెండింగ్ కలెక్షన్ అనిపించలేదు. చూడగానే నచ్చితే తీసుకోబుద్ది అవుతుంది నాకు. అసలు చాలా చూసాను నేను, కొన్ని ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను, బట్ అవ్వలేదన్నమాట. నాకు అసలు ఏమీ పెద్దగా అనిపించలేదు. నేను ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో వాటిలో చూస్తున్నా, అలా ఏమన్నా నాకు డిఫరెంట్గా అనిపించిందా లేదంటే నిజంగానే అంతేం అనిపించలేదా నాకేం అర్థం కాలేదు. మరి నాకేమో వీటితో కంపేర్ చేస్తే ఫ్రాక్సే బాగున్నాయి అనిపించింది. ఫైనల్గా ఒక వైన్ కలర్ ఫ్రాక్ అయితే తీసుకొని వచ్చేసామన్నమాట. ఇక్కడ ఇంకా మా హస్బెండ్ ఇక సెల్లర్లో పార్క్ చేశారు కదా, బైక్ తీసుకుని అయితే వస్తున్నారు. అసలు ఆ ఎండకి నాకైతే ఆ రోజు ఫుల్ ఎలా అంటే స్వెట్టింగ్తో చిరాకు వచ్చేసింది నా డ్రెస్తో. చేతన్ బాగానే ఎక్సైట్ అయ్యాడండి, వాడికి బైక్ పైన తిరగడం అంటే ఎంత ఇష్టమో. మేమైతే ఈరోజు సరదా తీరిపోద్దులే వీడికి ఇంకా బైక్ అనడం అనుకున్నాం. కానీ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా సేమ్ అదే ఎంజాయ్మెంట్తో అదే ఎనర్జీతో క్యారీ ఫార్వర్డ్ అవుతూ వచ్చాడనమాట. వాడికి ఏంటో అంత ఇంట్రెస్ట్ నాకు అర్థం కాదు అసలు. ఊర్లో ఉన్నా సరే రా నాన్న బైక్ బైక్ అంటాడు. అలాంటిది ఎంత లాంగ్ జర్నీ కదా, అటు 2 అవర్స్ ఇటు 2 అవర్స్ జర్నీ, ఇంకా ఫుల్ అలసిపోతాడు. బైక్ అంటే సరదా తీరిపోద్ది అనుకున్నాం, బట్ క్వైట్ ఆపోజిట్గా జరిగింది. వాడైతే చాలా ఎంజాయ్ చేశాడు బైక్ మీద వెళ్ళినందుకు. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కాసేపు పడుకున్నాడంతే ఇంకా ఫుల్ అనమాట. ఇంకా చూడడం అటు ఇటు ఆ బైక్స్ అని కార్స్ అని ఎంజాయ్ చేయడం. వాడే ఈ ట్రిప్ని ఎక్కువ ఎంజాయ్ చేశాడని చెప్పాలి బైక్ మీద. మాకన్నా మేమే ఇంకా టైర్డ్ అయ్యామనిపించింది కానీ బట్ వాడు ఎక్కడ తగ్గలేదనమాట. ఇక ఫైనల్లీ ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. తనే అనమాట మా అన్నయ్య వాళ్ళ పాప, అన్నయ్య వదిన. పాపను మీరు కూడా అందరూ బ్లెస్ చేసేయండి. ఓమికా నేము, ఫస్ట్ బర్త్డే అనమాట. సో తను హ్యాపీగా హెల్తీగా ఉండాలని మీరందరూ కూడా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేయండి. సో తనైతే ఫ్రాక్ తీసుకురాగానే ముందు కవర్లోంచి తీసి చూసిందనమాట. చూసి పట్టుకుని పిక్స్ అయితే దిగింది. అయిపోయింది. ఇక్కడ ఇంకా వీళ్ళైతే మా అక్క వాళ్ళ పిల్లలు, వీళ్ళు నా వీడియోస్ అవి ఫాలో అవుతారంట, చూస్తారంట. ఇంకా వాళ్ళు కూడా వచ్చి ఫొటోస్ అవి దిగుతానని చెప్పేసి దిగారనమాట. నేను కూడా వీడియోలో యాడ్ చేస్తాను రా అంటే ఓకే అన్నారనమాట. అంటే నేను ఇన్ పర్సన్స్ కలవడం ఇదే ఫస్ట్ టైము. చుట్టాలైనా ఇంకా అందరినీ మనం కలవడం అవ్వదు కదా, బట్ అలాగా ఈసారి కలిసాము. వాళ్ళు ఇన్స్టాలో కూడా ఫాలో అవుతున్నారు. ఫస్ట్ టైం నన్ను ఇలా చూడడం అండ్ యూట్యూబ్ ఛానల్ గురించి అలా చూసి వీడియోస్ అవి చూస్తామని చెప్పేసి అక్క కూడా చెప్పారనమాట. లాస్య లావణ్య వాళ్ళిద్దరూ నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నా వీడియోస్ చూస్తాము ఫాలో అవుతామని చెప్తే. అండ్ ఇక్కడ చూడండి చేతన్ ఫైనల్లీ వాళ్ళ మామని కలిశాడనమాట. వాడైతే వెళ్ళేంత దూరం కూడా మామ ఎక్కడున్నావు ఎక్కడున్నావు ఎప్పుడు వస్తావు అని చెప్పేసి అడుగుతూనే ఉన్నాడు. ఇక వాడు రాగానే వాడి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇక్కడేమో స్టూల్ తెచ్చుకుని ఇంకా డ్యాన్సులు అనమాట.
వీడి ఎనర్జీకి హద్దు ఉండదు అనిపిస్తుంది నాకైతే. అండ్ మా తమ్ముడు ఉంటే చాలు ఇంక అస్తమాను వాడి గురించే మామరా మామరా అంటూనే ఉంటున్నాడు. వాడిని అసలు ఎక్కడికి వెళ్ళనివ్వట్లేదు. వాడు కూడా ఈవెంట్ నుంచి వచ్చాడనమాట. కరెక్ట్గా 1, 1:30 ఆ టైంకి వచ్చాడు. ఇంకా మేము వెయిట్ చేసి మా తమ్ముడు వచ్చాక ఇంకా అందరం కలిసి లంచ్ చేసామన్నమాట. ఇంకా వీడు కూడా ఎక్సైట్ అవుతాడు వాడు మామ అని చెప్తే, ఇంకా అందుకే వాడి దగ్గర కూర్చుని తిన్నాడు. ఇంకా అందుకనే కాసేపు వెయిట్ చేసి ఇంకా రిటర్న్ టు భీమవరం అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా 3, 3:30 అలా అవుతుందేమో ఆ టైంకి స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా తమ్ముడు కూడా వాడు ఈవెంట్కి వెళ్ళిపోవాలి కదా, ఇంకా 2 అవర్స్ అలా బ్రేక్ తీసుకుని వచ్చేసాడు. ఇంకా అయిపోయే టైం వచ్చేసింది, వాడు కూడా ఇంకా అక్కడికి వెళ్ళిపోతానని చెప్పి స్టార్ట్ అయిపోయాడు. మేము ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. అసలు సినిమా ఇక్కడ స్టార్ట్ అయింది. మేము వెళ్ళేటప్పుడేమో ఇంకా హైవేలో వెళ్ళాం కదా, వచ్చేటప్పుడు ఇంకా ఇంటికి వచ్చేసేటప్పుడు కైకలూరు నుంచి వచ్చాము. రోడ్ అంతా బాగుంది అండ్ వాతావరణం కూడా చల్లబడిపోయింది కాబట్టి పెద్ద ఎండ ఏం లేదు. కానీ చేతన్ మాత్రం మామ రా రా అని చెప్పేసి ఎంతసేపు ఏడ్చాడంటే అసలు వాడిని డైవర్ట్ చేయడానికి చాలా టైం పట్టింది. కాకపోతే ఇంకా ఫైనల్లీ ఏదో చెప్పేసి అలాగా వస్తున్నాడు, దారిలో ఉన్నాడు, అక్కడ ఆగాడు ఇక్కడ ఆగాడు అని చెప్పి కవర్ చేసి తీసుకెళ్ళామన్నమాట. ఇంకా కాసేపటికి ఊరుకున్నాడులేండి. బైక్స్ అవి చూపించి కొంచెం డైవర్ట్ చేస్తే డైవర్ట్ అయ్యాడు. కానీ వాడు చూడండి అసలు మామ రావాలి మామ రావట్లేదని చెప్పేసి ఆ బైక్స్ అటు ఇటు చూసుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడని చెప్పేసి ఫుల్ ఏడ్చాడనమాట. చేతని ఇలా ఏడవడం చూడడం నేనైతే ఫస్ట్ టైము. అంటే ఎవరైనా వచ్చినా అంతవరకు చూస్తాడు, బాయ్ చెప్పేస్తాడు, కానీ ఇంతసేపు అలా ఏడవడు పాపం. ఇలా అయితే జరిగింది.
సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.